ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారిలో రక్తపోటు ఉన్నవారికి రెడ్ వైన్ స్వల్పంగా తీసుకోవడం రిలీఫ్ ఇస్తుంది. కొలెస్ట్రాల్ని కూడా నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈరోజు స్నేహితులతో పార్టీల్లో ఎక్కువగా ఖర్చు చేసిన ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. పరిచయస్తులైనా కొత్త వారైనా అందరితో సమంగా మర్యాదగా ప్రవర్తించండి. ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు వచ్చే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండండి. కెరీర్ విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ లక్ష్యాలకి అనుగుణంగా మంచి ఫలితాలు ఇస్తాయి. న్యాయ సంబంధిత విషయాల్లో సలహాలు తీసుకోవడానికి ఇది మంచి రోజు. ఉదయం కొన్ని చిన్న ఇబ్బందులు వచ్చినా, ఉదాహరణకి కరెంటు పోవడం, మీ జీవిత భాగస్వామి మీకు సహాయం చేసి పరిస్థితి సులభం చేస్తారు. కుటుంబ బంధాల్ని బలోపేతం చేసుకోవాలంటే ఆవులకి ఆకుపచ్చ పశుగ్రాసం ఇవ్వండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గాయత్రి కవచాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.